హిట్ కాంబినేషన్ ఫ్రమ్ ఏజెస్ అండి. గ్రీన్ పింక్ అంటే ఎవరికైనా ఇష్టమే కదా.
ఓకే. <chuckles>
సో this is around 22 గ్రామ్స్లో with ear rings వస్తుంది సెట్. 3 లేయర్స్ హారం అమ్మ.
హుహు.
సో మనం ఇది సింగిల్ పైది ఒకటి వాడుకోవచ్చు, ఇవి రెండు కలిసి అయినా వాడుకోవచ్చు, ఈ 3 పీస్ అయినా వాడుకోవచ్చు.
Okay.
Depends on the customer requirement లాగా తీసుకోవచ్చు కూడా.
ఓకే.
నార్త్ ఇండియన్ మూవీస్లో చౌకట్స్ పెట్టుకుంటారు కదా, పెద్ద పెద్ద సెట్స్, ఇప్పుడు దీపికా వేసుకున్నవి ఇలాంటివన్నీ ఇలాంటి సెట్సే.
హ్మ్. అవును.
దాన్ని లైట్ వెయిట్ వర్షన్లో చేసినాం మనం.
ఓకే.
కోరల్ కాంబినేషన్తో వచ్చింది, ఎమరాల్డ్ కోరల్ కాంబినేషన్ చాలా బాగుంటుంది ఇది.
హుహు. హుహు.
అండ్ మనం ఇది చూసినట్టయితే జాలీ సెట్ అండ్ జాలీ with green and pink వచ్చేసింది, ముత్యం ఉంది.
ఓకే.
ఎంత రిచ్గా ఉందో చూడండి. అండ్ వాళ్ళు ఇలా నెక్ పీస్ లాగా వేసుకోవచ్చు అండ్ లాంగ్ లాగా కూడా వేసుకోవచ్చు మనం.
ఓకే. ఓకే.
3 లేయర్స్ హారం లాగా ఉంది, అబ్బాయిలకు కూడా వేసుకోవచ్చు, అమ్మాయిలకు కూడా వేసుకోవచ్చు. ఇట్లా పెద్ద సెట్ షెర్వానీస్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
తీసుకుని
టాన్జనైట్‌తో ఎంత క్యూట్ ఉందో చూసారా అండి? ఎంత డిజైనర్ ఉందో.
ఇప్పుడు ఈ డ్రెస్కి కూడా చూడండి ఎంత ప్రిటీ అనిపిస్తుందో.
హ్మ్. యాహ్!
అమ్మ వాళ్ళు వేసుకోవడానికి, మనం వేసుకోవడానికి ఇలా సింపుల్గా బీడ్స్ వద్దు ఏం వద్దు అన్నప్పుడు ఇట్లా సెట్టింగ్ చేసుకోవచ్చు.
ఇయర్ రింగ్స్ కూడా ఇలా అన్నీ లైట్ వెయిట్ అండి. హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. RR Jewellers నుంచి మీ అందరికీ నచ్చే లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్స్ అండి. చాలా చాలా లైట్ వెయిట్, లుక్ వైజ్ చాలా మంచి డిజైనర్ లుక్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. 7-8 గ్రామ్స్ నుంచి మొదలై 30 గ్రామ్స్ బిలో హారాలు అయితే మీకు 15 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. చిన్న నెక్లెసెస్ అయితే 7-8 గ్రామ్స్ నుంచి కూడా ఉంటాయి. Hi ma'am.
Hi అండి.
మన దగ్గర ఇవన్నీ ఒక వారంలో అయిపోతుంటాయి కదా, చాలా ఫాస్ట్.
అవునండి, కొత్త కలెక్షన్స్ యాడ్ అవుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఆషాఢ మాసం అని చాలామంది అమ్మాయిలకు కూడా తీసుకుంటూ ఉన్నారు గిఫ్ట్లు. అండ్ యూఎస్ నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది తీసుకుంటున్నారు.
అవును.
యా, ఈ కలెక్షన్ మనం స్పెషల్గా అంటే లైట్ వెయిట్ కావాలి అని అందరు రిక్వెస్ట్ చేస్తుంటే చాలా హ్యూజ్ వెరైటీ ఇచ్చాము. So that people can select in 100 పీసెస్లో 1 పీస్ అయితే పక్కా సెలెక్షన్ అవుతుంది కదా.
yeah, అవుతుంది. సో అన్నీ రాధా మేడం జ్యువెలరీ డిజైనర్ కాబట్టి ఒక 4 గ్రామ్స్లో ఉండే నగ కూడా మంచి క్రియేటివ్గా బాగా ఉండే నగ ఉంటుందండి. రీడిజైన్కి వచ్చిన వాళ్ళైతే ఇలాంటివి చూసినప్పుడు అంతా ఒకటి పట్టుకెళ్తూ ఉంటారు కామన్గా ఏదో బట్టల షాప్లో లాగా, అంత మంచిగా ఉంటాయి. కలెక్షన్ అయితే ఒకసారి చూపిస్తామండి. మ్యామ్, మనం ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తున్నామా?
అవునండి, video call evening 6 to 8 everyday ఉంది.
ఓకే.
సో మనం పైన ఇచ్చే నెంబర్కి ఫోన్ చేస్తే మనం వీడియో కాల్ అరేంజ్ చేస్తాము. సో వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నాక విత్ ఇన్ ఇండియా మనం షిప్పింగ్ చేస్తాం.
Okay ma'am.
So courier వచ్చేస్తుంది వాళ్ళ ఇంటికి and with insurance.
With insurance పంపిస్తాం.
Jewellery courier tension ఉండదు కాబట్టి మనకి కొరియర్తో చేస్తున్నాం.
ఓకే మ్యామ్. సో అక్కడి నుంచి చూద్దాం మ్యామ్.
యా యా
లైక్ ఫస్ట్ అయితే మనం కొంచెం మిడ్ లెంత్ వెయిట్ ఉండే నగలతో స్టార్ట్ చేస్తున్నామండి.
యా యా
చెప్పండి దీని గురించి. దీంట్లో చాలా కాన్సెప్ట్లు ఉన్నాయి.
అవునండి.
ఫ్లోరల్ డిజైన్ ఉంది, గుత్తపూసలు ఉంది, 2 కలర్ కాంబినేషన్స్లో బీడ్స్ ఇచ్చారు.
Yeah, so this is hit combination from ages అండి.
ఓకే.
గ్రీన్ పింక్ అంటే ఎవరికైనా ఇష్టమే కదా.
<chuckles>
సో this is around 22 గ్రామ్స్లో with ear rings వస్తుంది set.
Okay.
And heavy set వేసుకుంటే కూడా సింగిల్ పీస్ బాగా లుక్ వచ్చేస్తుంది మనకి.
ఓకే.
ఇట్లా వేసుకున్నప్పుడు ఇట్లా చోకర్ లాగా పెట్టుకోవచ్చు అండ్ నెక్లెస్ లాగా.
బ్యూటిఫుల్గా కనిపిస్తుంది మ్యామ్, నిండుగా.
యా, నెక్లెస్ లాగా కూడా పెట్టుకోవచ్చు. 2 ఇన్.
20 గ్రామ్స్లోనే మనకి ఎంత బ్యూటిఫుల్గా నిండుగా కూడా కనిపిస్తుంది.
యా,
అమ్మాయిలు లైక్ చిన్న ఏజెస్ నుంచి అందరం పెట్టుకోగలిగేలాగా ఉంది డిజైన్ అయితే అండి. ఇలాంటివి 200+ డిజైన్స్ ఉన్నాయి. సో ఇది లేయర్డా మ్యామ్?
ఇది లేయర్డ్ మనం 3 in 1 అనమాట. సో ఒక లేయర్ అయినా వేసుకోవచ్చు, 2 లేయర్స్ అయినా వేసుకోవచ్చు, ఇలా 3 లేయర్స్ అయినా వేసుకోవచ్చు, సింగిల్ కూడా వేసుకోవచ్చు.
ఓకే.
ఇలా ఇప్పుడు మనకు అకేషన్ బట్టి, ఇప్పుడు హెవీ ఫంక్షన్ పోతున్నాం అనుకోండి, త్రీ లేయర్స్తో వేసుకోవచ్చు. లేదు చిన్న పార్టీకి వెళ్తున్నామంటే ఈ చిన్నది కూడా వేసేసుకోవచ్చు.
ఇక్కడ మనకి హుక్స్ ఉన్నాయండి. ఇది చూడండి, ఈ హుక్స్ తీసేసుకొని మనం ఏ నగ కావాలంటే ఆ నగని వాడుకోవచ్చు.
సో దీనికి డైరెక్ట్ డోరీ పెట్టేసుకోవడమే అంతే.
ఓకే, చూడండి, ఇప్పుడు ఈ నగ తీసేసాం, మ్యాంగో హారం. సో మొత్తం ఇది ఎన్ని గ్రామ్స్లో వస్తుంది మ్యామ్?
ఇది అరౌండ్ మనకి 30 గ్రామ్స్ లోపల ఉందండి.
సో అది కూడా ఒకదానికొకటి మూడు వేరు వేరు డిజైన్స్ మ్యామ్.
అవునండి.
హ్యాపీగా ప్రతి ఈవెంట్కి విడివిడిగా వాడుకోవచ్చు, సింపుల్గా పెట్టుకోవచ్చు ఇది నెక్కి.
యా,
వావ్, 3 పీసెస్ కూడా బాగున్నాయి. రెండేమో విత్ పెండెంట్తో, ఇంకోటేమో సింపుల్ పెండెంట్తో వచ్చింది.
ఇది సింగిల్ లైన్, ఇది చిన్న సింగిల్ లైన్. మనం పాపలు మనము అందరం కలిసి వేసుకోవాలన్నప్పుడు కూడా అన్నీ ముగ్గురు కలిసి వేసుకోవచ్చు.
చక్కగా చాలా బాగుంది. ఇప్పుడు చూడండి, ఈ సెట్ అయితే మనకి ఈవెన్ మన ఇలాంటి dresses మీద కూడా బాగా నప్పేస్తుందండి. సో చోకర్ లాగా కానీ కొంచెం డ్రాప్ చేసే నెక్లెస్ లాగా అలా సెట్ చేసేసుకోవచ్చు. 3 పీసెస్ కూడా బాగున్నాయి. 3 దేనికి దానికి విడివిడిగా డిజైనర్ బాగుందండి.
యా,
ఎన్ని గ్రామ్స్ మ్యామ్ ఇది?
ఇది అరౌండ్ 30 గ్రామ్స్లో వస్తుందమ్మా.
30 గ్రామ్స్లో. ఓకే,
3 నెక్లెసెస్ మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. 30 గ్రామ్స్లో సింగిల్ సెట్ వచ్చేస్తుంది మనకి.
<laughs> 3 కలిపి వాడుకునేలాగా బాగుంది.
అవునండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు దీనికి.
Okay, nice. So next one అండి. ఇది చాంద్బాలి డిజైన్ కూడా మనం మల్టిపుల్ టైమ్స్ చూపించాం మ్యామ్.
అవునండి, ఇది ఎప్పుడు ఎవర్ గ్రీన్ హిట్. ఇది 22 గ్రామ్స్లో వచ్చేస్తుంది మనకి.
హెవీ చోకర్ లాగా ఉంటుంది.
అవునండి. అండ్ ఇది కూడా అంతే, ప్లెయిన్ హారం లాగా ఉంటుంది. అమ్మ వాళ్ళు వేసుకోవడానికి, మనం వేసుకోవడానికి ఇలా సింపుల్గా బీడ్స్ వద్దు ఏం వద్దు అన్నప్పుడు ఇట్లా సెట్టింగ్ చేసుకోవచ్చు.
ఇయర్ రింగ్స్ కూడా ఇలా అన్నీ లైట్ వెయిట్ అండి. లైట్ వెయిట్లో కూడా ఇంత మంచి డిజైనర్ కాన్సెప్ట్ మీకు. అంటే జనరల్గా ఏ షాప్లో కూడా లైట్ వెయిట్ని ఎక్కువ మెయింటైన్ చేయరు మ్యామ్.
అవునండి,
ఏదో వాంటెడ్లీ కొన్ని చేస్తుంటారు. అలా కాకుండా RR Jewellers ఇలా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా, నాకు ఇప్పుడు గోల్డ్ రేట్ బాగా పెరిగిపోయింది కాబట్టి మేడం అయితే ఎవ్రీ వీక్ చాలా చాలా స్టాక్ యాడ్ చేస్తున్నారండి. మీరు విజిట్ అయ్యి పిక్ చేసుకోవచ్చు. అండ్
ఇది కూడా అంతే, 3 లేయర్స్ హారం అమ్మ. సో మనం ఇది సింగిల్ పైది ఒకటి వాడుకోవచ్చు, ఇవి రెండు కలిసి అయినా వాడుకోవచ్చు, ఈ 3 పీస్ అయినా వాడుకోవచ్చు.
Okay
Depends on the customer requirement లాగా తీసుకోవచ్చు కూడా. ఇన్ కేస్ వాళ్ళకి 2 లేయర్సే కావాలి అంటే కూడా మనం ఆర్డర్ చేసి అయినా చేసిస్తాం.
ఓకే ఓకే
ఇప్పుడు చూడండి, ఇది సింగిల్ పీస్ అయితే ఇది చేయి పట్టికి కూడా పెట్టుకోవచ్చు, ఇట్లా ఇట్లా చేయికి కూడా వేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు మన అవును. <laughs> ఓకే,
మన క్రియేటివిటీ అండి, ఏదైనా చేసుకోవచ్చు. ఇది మనం ఎప్పుడైనా పార్టీస్కి కొప్పు వేసుకున్నాం అనుకోండి, ఆ కొప్పుకు కూడా సెట్ చేసుకోవచ్చు.
బ్యాక్గ్రౌండ్లో <laughs> ఇది కూడా భలే ఉంది మ్యామ్. హెవీగా లైక్ మనకి ఇప్పుడు మీ డ్రెస్ మీద పెట్టుకున్న బాగా నప్పుతుంది.
యా యా,
సో ఎన్ని గ్రామ్స్ ఉంటుంది ma'am around?
This is around 25 గ్రామ్స్లో వస్తుందమ్మా.
ఓకే.
సో ఈ కలర్ కాంబినేషన్స్ ఇప్పుడు చూడండి, వైట్ అండ్ గ్రీన్ వచ్చేసరికి ఎంత క్లాసీగా ఉందో. ఒక్క పీస్ అయినా కూడా మనకు చాలా ట్రెండింగ్ కనిపిస్తుంది. ఇది జాలీ సెట్ మా, ఇది మెష్ చైన్ అంటారు దీనికి. మనం సింపుల్గా కూడా చూసాము, ఇప్పుడు ఇది నెక్లెస్ లాగా కూడా ఉంది.
మ్యామ్ ఇది డ్రెస్సుల మీదకి, హాఫ్ sarees మీదకి, sarees మీదకి, దేని మీదకైనా బాగుంటుంది మ్యామ్.
అవునండి.
అంటే అవసరాన్ని బట్టి మనం ఇట్లా చోకర్ లాగా కూడా సెట్ చేసుకోవచ్చు అండి. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది చూడడం కంటే ఈ నగని పెట్టుకొని స్టైల్ చేస్తేనే దీని ఎలివేషన్ అంతా కనిపించింది. ఎన్ని గ్రామ్స్ మ్యామ్ ఇది?
ఇది అరౌండ్ 17 గ్రామ్స్ అండి without ear rings. With ear rings అయితే 22 గ్రామ్స్ లోపల వచ్చేస్తుంది.
సో మీకు గ్రీనే కాదండి, tanzanite, pinks, any other colours తోటి కూడా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు.
సో విత్ ఇన్ 1 మంత్ లోపల మనం ఆర్డర్ ఇచ్చేసేయగలమండి. Maximum 20 days to 1 month, అంతకంటే ఏం అవసరం ఉండదు.
రీడిజైనింగ్ అయితే ఎంత తీసుకుంటున్నాం ma'am present?
<laughs> 10 days to 1 month.
Okay.
So depends on the customer requirement అండి. ఇప్పుడు చాలా ఫాస్ట్ చేయాలి అన్నప్పుడు ఒక వర్కర్ కూర్చునే బదులు ముగ్గురు వర్కర్ కూర్చొని చేయాల్సి వస్తుంది.
కూర్చొని పెడతాం. కొన్ని ఉంటాయండి, ఎంత ఫాస్ట్గా చేయాలన్నా కొంచెం టైం తీసుకునేటివి ఉంటాయి. So as early as US వాళ్ళకైతే అసలు వాళ్ళు రాగానే ఫస్ట్ డేనో సెకండ్ డేనో వచ్చేస్తున్నారు. నేను ఇక్కడ పర్సనల్గా చూస్తున్నా. సో వెళ్ళే ముందే తీసుకొని వాళ్ళ ఈవెంట్స్ ఏదైనా ఉంటే కూడా వాటికి కవర్ చేసుకొని వెళ్తున్నారు. సో ఇంకా చాలామంది వచ్చే వాళ్ళు ఉంటారండి యూఎస్ వాళ్ళు. సో డెఫినెట్గా ప్లాన్ చేసుకోండి ఇలాంటి లైట్ వెయిట్ జ్యువెలరీ కోసమైనా లేదంటే రీడిజైనింగ్ కోసమైనా. మ్యామ్ ఇది
This is pendant set మా. ఇది మనకి బీడ్స్తో పేరప్ చేసాము. ఇలాంటి పెండెంట్స్ అయితే చాలానే ఉన్నాయి మన దగ్గర. సో ఇది బాయ్స్ వేసుకోవచ్చు, షెర్వానీస్.
షేర్వానీస్ మీదకి.
సో మనకి బాయ్స్ వేసుకోవచ్చు, గర్ల్స్ వేసుకోవచ్చు. ఒక ఫంక్షన్కి వాడుకున్నాక ఇంకా ఎలా అయినా మనమే కదా వేసుకునేది.
ఇలాంటి హారాలకి మనకి స్టడ్స్ కానీ కమ్మలు ఏవి పెడితే బాగుంటాయి మ్యామ్?
స్టడ్స్ బాగుంటాయి. So in case long hanging వేసుకునే వాళ్ళకి అది కూడా బాగుంటాయి. ఇప్పుడు ఇలా లాంగ్ హ్యాంగింగ్ ఉంది, సో లాంగ్ హ్యాంగింగ్ కూడా పెట్టుకోవచ్చు మనం.
ఓకే. ఓకే, నైస్. సో ఇంకా షార్ట్ నెక్లెస్లలోకి వెళ్ళే ముందు ఇది చూడండి. మనకి RR Jewellers ఇప్పుడు దాకా ఎన్ని పీసెస్ అమ్మమ్మ?
ఈజీగా ఒక 2000 పైన వెళ్ళింటాయి.
అవునా? నేను వచ్చాక నేను ఒక 200-300 అన్నాను ఇందాక ఇన్స్టా రీల్లో, కానీ ఎవ్రీ టైం ఉంటుందండి. ఇందులో ఇప్పుడు కూడా క్వాంటిటీ ఉంది.
సో నవరత్న అందరికీ ఒక చిన్న హ్యాపీ ఫీలింగ్ అనమాట, అన్నిటికీ మ్యాచ్ అయిపోతుంది.
ఇప్పుడు చూడండి, ఈ డ్రెస్ మీద పెట్టుకుంటే దీనికి భలే నప్పింది.
అండ్ మీరు ఏ చీరకైనా వేసుకోవచ్చు, ఏ డ్రెస్కైనా వేసుకోవచ్చు, అంటే ప్రతి కలర్ ఉంటుంది కాబట్టి మంచి మ్యాచ్ అవుతుంది.
అవును, ఫ్యాన్సీ sarees కి మ్యాచ్ అయ్యిద్ది, పట్టు చీరలకు కూడా బాగుంటుందండి. ఏదైనా హారానికి పైరప్ చేసుకోవడానికి నవరత్న సెట్. ఇది ఎక్కువ కూడా లేదు, ఇది అరౌండ్ 20 గ్రామ్స్. ఈ కమ్మలు ఒక 5.5 గ్రామ్స్, 26 గ్రామ్స్లోనే మనకి బ్యూటిఫుల్ సెట్ వస్తుంది. ఏజ్ గ్రూప్తో సంబంధం లేదు, ఎలాంటి అవుట్ఫిట్కైనా నప్పేస్తుంది. ఇండో వెస్టర్న్ కూడా వేస్తున్నారు కదా నవరతన్.
అవునండి. షర్ట్స్ వేసుకొని అట్లా ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు అట్లా కూడా బాగుంటుంది.
సో మ్యాచింగ్ లేదు అనే పని ఉండదండి, ఒక నాకైతే ఖచ్చితంగా ఉంచుకోవాలి. సో చాలా క్వాంటిటీ ఉంది, మీకు ఏదైనా ఎంక్వైరీ చేస్తే మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఆర్డర్ చేయొచ్చు. మ్యామ్ దీని గురించి చెప్తారా?
This is heavy set అండి. మనకి జనరలీ హెవీ సెట్స్లో మనం ఇన్స్పైర్ చేసుకొని చేసినాం ఇది. ఇది లైట్ వెయిట్లో చేసి ఇచ్చాము. అరౌండ్ మనకి 34 గ్రామ్స్, 35 గ్రామ్స్లో ఉంది విత్ ఇయర్ రింగ్స్. ఎంత బాగుందో చూడండి.
అన్కట్ దానిలాగా అనిపిస్తుంది మ్యామ్ షేప్ వైజ్ చూసిన.
యా, యా, అవునండి, 35 గ్రామ్స్లో with ear rings.
విత్ ఇయర్ రింగ్స్ మ్యామ్ అది? so Ear rings కూడా బాగున్నాయి, పెద్దగానే హ్యాంగింగ్ అనే వచ్చాయి, ఒక బ్రైడల్ సెట్ లాగా ఉంది.
అవునండి.
ఓకే, నెక్స్ట్ ఇది చోకర్ అండి. ఇది కూడా బాగుంటుంది, నిండుగా ఉంటుంది.
యా, ఇది బాజీరావు మస్తాని అట్లా ఇప్పుడు మనకి నార్త్ ఇండియన్ మూవీస్లో చౌకట్స్ పెట్టుకుంటారు కదా, పెద్ద పెద్ద సెట్స్. ఇప్పుడు దీపిక వేసుకున్నవి ఇలాంటివన్నీ ఇలాంటి సెట్సే.
అవును. Okay
దాన్ని లైట్ వెయిట్ వర్షన్లో చేసినాం మనం. అరౌండ్ 30 grams లోపల వచ్చేస్తుంది విత్ ఇయర్ రింగ్స్ ఇది.
okay okay ma'am. Light weight necklaces అండి. సో ఇది గుత్తుపూసలలో మ్యామ్. ఇది హెవీ వెయిటెడ్ లాగే ఉంది. ఎన్ని గ్రామ్స్లో వచ్చింది మ్యామ్?
గెస్ చేయొచ్చు కదా మీరు,
నాకైతే కొంచెం పెద్దగానే అనిపిస్తుంది, అర్థం కావట్లేదు.
విత్ ఇయర్ రింగ్స్ ఇది.
ఓకే, ఇవి ఇయర్ రింగ్స్ మ్యామ్.
అవునండి, ఓన్లీ 26 గ్రామ్స్.
ఓకే, 26 గ్రామ్స్, కానీ బాగా అంటే సాలిడ్ లాగే అనిపిస్తుంది, చాలా బాగుంది.
అవునండి.
అంటే లైక్
అన్నీ మన దగ్గర ఇప్పుడు లైట్ వెయిట్ కలెక్షన్స్. ఎవరైనా పెద్దవి తీసుకోలేము అని రిగ్రెట్ కావద్దు. మన దగ్గర వస్తే అన్ని నగలు లైట్ వెయిట్లో కనెక్షన్.
పెద్దగా ఉండేవి లైట్ వెయిట్లో వచ్చేస్తున్నాయి.
ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో.
యా,
ఇది కూడా అంతే, విత్ ఇయర్ రింగ్స్ మనకి అరౌండ్ 23 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
సో చాంద్బాలి ఇయర్ రింగ్స్ వచ్చాయండి, చాలా బాగుంది సెట్ అయితే. ఓకే, అండ్ ఇది నేను పెట్టుకున్న దాంట్లోనే ఇంకొక పీస్ అండి. మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి దీంట్లో. ఇది మాత్రం అసలు హైలైట్ ఉంది, చాలా సేల్ అయింది, చాలా అవుతూనే ఉంటుంది అనమాట దీంట్లో.
నవరత్న అంటే చాలా మందికి ప్రేమ.
అవును,
అండ్ ఈ నవరత్నలో ఇంత లైట్ వెయిట్లో వచ్చేసరికి అందరికీ బాగా నచ్చుతూ ఉంది.
ఫ్లెక్సిబిలిటీ ఏంటంటే మనం దేనికైనా మ్యాచ్అప్ చేసుకోవచ్చు.
అవునండి.
వెస్ట్రన్, ఇండో వెస్ట్రన్, ఎథ్నిక్ అన్నిటికీ మ్యాచ్ అయింది. అండ్ ఇది ma'am?
This is in light weight only. కాకపోతే ఇది మనకి 3 లేయర్స్ హారం లాగా ఉంది. అబ్బాయిలకు కూడా వేసుకోవచ్చు, అమ్మాయిలకు కూడా వేసుకోవచ్చు. ఇట్లా పెద్ద సెట్ షెర్వానీస్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు పెళ్లి కొడుకు వేసుకోవాలి అన్నప్పుడు వాళ్ళ మదర్ కూడా వేసేసుకోవచ్చు. ఒకసారే కదా బాబుకి వేసేది, తర్వాత మళ్ళీ మనం వేసుకోవచ్చు.
యా, అవును.
ఇది around 27 grams with ear rings అండి.
ఓకే.
అండ్ ఇది కార్వ్డ్ పీసెస్ వచ్చేసరికి కొంచెం డిజైనర్ స్టైల్లో ఉంటుంది. ఎప్పటికీ ever green pattern, out of fashion అయిపోయే ఛాన్సెస్ కూడా తక్కువ ఉంటాయి. మన దగ్గర చూస్తే ఏ పీస్ అయినా కూడా ఆల్మోస్ట్ ఎవర్ ట్రెండింగ్ ఉంటాయి డిజైన్స్.
<laughs> Yes ma'am. So ఇది
ఇది కూడా చూస్తే 3 లైన్స్ లేయర్డ్ నెక్లెస్. ఇది 4 లేయర్స్ ఉంది అండ్ ఇయర్ రింగ్స్తో సహా ఉందండి.
4 లేయర్స్ ఉంది మ్యామ్, బాగుంది.
28 గ్రామ్స్లో వస్తుంది.
వెరీ లైట్ వెయిట్ మ్యామ్, అసలు ఎంత హెవీగా ఉందో, చాలా బాగుంది.
సో మీ సిస్టర్ కావాలంటే ఇంకో సెట్ కూడా ఉంది poornima.
<laughs> ఇలా.
ఎవరైనా సిస్టర్స్, కజిన్స్ రెండు కావాలన్నా కూడా మన దగ్గర చాలానే పీసెస్ అట్లా ఉంటాయి.
యా
సో రీసెంట్గా మనం పెట్టిన చోకర్ వీడియో బాగా హిట్ అయింది.
యా
సో ఒక కజిన్ వాళ్ళ పెళ్ళి టైంకు వాళ్ళ సిస్టర్స్కి అందరు కజిన్స్ అంత ఫ్రెండ్స్ అంతా ఉంటారు కదా క్లోజెస్ట్ ఫ్యామిలీకి, ఒక 11 పీసెస్ ఇచ్చేసారు.
ఒకటే మోడల్లోనా? ఓ సూపర్.
సో ఏమైంటుందంటే అదొక అకేషను గుర్తుండాలి. ఇప్పుడు బట్టలు ఇస్తే ఎప్పుడైనా వెళ్ళిపోతుంది, గోల్డ్ అయితే ఎప్పుడు పడేయం కదా.
అంతే. అది కూడా మనం పెట్టుబడులు అంతా నచ్చట్లేదు కదా జనాలు.
అవునండి.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చారు కదా అని అకేషన్ గేమ్ చేయించుకోవట్లేదు. దానికంటే ఇప్పుడు చాలా లైట్ వెయిట్లో కూడా ఉంటాయండి, 3 గ్రామ్స్లో కూడా మంచి మంచి కలెక్షన్ అలాంటివి ఇవ్వచ్చు అనమాట రిటర్న్ గిఫ్ట్లకి వాటికి, పెట్టుబడులు చీరలకు బదులు. ఇది మ్యామ్?
ఇది కూడా లైట్ వెయిట్ సెట్ అండి. మనకు అరౌండ్ 28 గ్రామ్స్లో వచ్చింది. హెవీ పెండెంట్ విత్ సైడ్ ఈ పీసెస్ అన్నీ వచ్చేసరికి కొద్ది డిజైనర్ లుక్ వస్తుంది. మనం ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో పేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు శారీస్కి బాగుంటుంది, ఇండో వెస్ట్రన్ సెట్స్కి బాగుంటుంది.
ఓకే.
అండ్ ఇదైతే very light weight special item అండి. మనకి షార్ట్ వేసుకోవచ్చు, లాంగ్ వేసుకోవచ్చు.
ఓకే.
ఇది ఇట్లా దగ్గరికి అనుకుంటే మనకి నెక్లెస్ లాగా కూడా వేసుకోవచ్చు. ఇలా లాంగ్ కావాలంటే కూడా లాంగ్ కూడా వేసేసుకోవచ్చు.
ఏ బట్ ఎలాంటి వాటి మీద బాగుంటుంది మ్యామ్ ఈ నగ?
ఇవి పట్టు శారీస్కి బాగుంటుంది మనకి. ఇప్పుడు చూడండి, మీది పట్టులాగా ఉంది కదా చున్నీ, ఎంత బాగుంది చూడండి.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో డిజైనర్ నగ. ఎన్ని గ్రామ్స్ మ్యామ్ ఇది అసలు?
చాలా తక్కువ అండి, 22 గ్రామ్స్లో విత్ ఇయర్ రింగ్స్.
చాలా సూపర్గా ఉంటుందండి. అండ్ వీటికి ఏజ్ గ్రూప్స్తో సంబంధం లేదండి, ఎవరైనా పెట్టుకోవచ్చు.
అవునా?
ఒక 25 గ్రామ్స్లో ఉండే నగ మన ఇంట్లో పెట్టుకుంటే ఎన్ని ఈవెంట్స్కి వాడుకోవచ్చు చూడండి ఎంత బాగుందో అసలు. అండ్ ఇయర్ రింగ్స్తో సహా అనమాట. ఈ నగ కూడా బాగుంది. అండ్ ఇది జాలీ సెట్స్లో అయితే ఇలాంటి డిఫరెంట్ పెండెంట్స్ తోటి ఇయర్ రింగ్స్ తోటి చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. అండ్ ఇది ఒకటి సాత్లాడనా ma'am?
This is 5 layers, just simple ప్లెయిన్గా స్టైలిష్గా ఉంటుంది.
Okay.
మనకి ఇలాంటి ఇప్పుడు లైట్ వెయిట్ కలెక్షన్ వేసుకోవాలి, మనం హోస్ట్ని డామినేట్ చేయకూడదు అన్నప్పుడు ఇట్లా సింపుల్ సెట్ అయినా వేసుకొని వెళ్ళొచ్చు.
సో అలా సింపుల్గానే కాదండి, కొంచెం హెవీగా బ్రైడల్ దీంట్లోకి ఆల్రెడీ మన దగ్గర కొంచెం నగలు ఉన్నాయి అనుకుంటే ఇదంతా కొత్త మోడల్స్ కదా, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. వీటిల్లో కూడా కొంచెం లైట్ వెయిట్లోనే బోల్డ్ నగలు ఉన్నాయండి ప్రజెంట్ RR జ్యువెలర్స్లో. లైట్ వెయిట్లో ఇంకొన్ని నగలండి, బీడ్స్తోనే కాదు, ఇది వచ్చేసి మనకి సీజెడ్తో సింపుల్గా ఎలాంటి ఈవెంట్కి ఎవరికి ఉంటే బాగుంటుంది అంటారు మ్యామ్ ఈ నగ?
చిన్న రిసెప్షన్స్ కూడా మనమైనా వేసుకోవచ్చు. Diamond replica design.
Diamond replica.
So సీజెడ్లో మనకి ఇలాంటివి చాలానే వస్తూ ఉంటాయండి.
Yeah,
మనం ఏమన్నా డిజైన్ ఇచ్చినా కూడా మనం చేసిస్తాం.
ఎస్. సో డైమండ్ నగలు కూడా మన దగ్గర చాలా ఉన్నాయి కదా మ్యామ్, ప్రీవియస్ వీడియోస్లో పెట్టామండి, ఒకసారి చూడండి.
అవునండి.
చాలా క్యూట్ కలెక్షన్స్, అది కూడా చాలా లైట్ వెయిట్లో. ఇది మ్యామ్?
ఇది లైట్ వెయిట్ కలెక్షన్ అండి. జస్ట్ 13 గ్రామ్స్లో ఉంది. సింపుల్ లాగా మనకి రూబీ కాంబినేషన్, ముత్యం కాంబినేషన్, వైట్ అన్నీ ఉండేసరికి చాలా అందంగా ఉంటుంది అండ్ ఎక్స్క్లూజివ్గా కనిపిస్తుంది. మన దగ్గర ఒకటే ఉంటుంది ఇలాంటి పీస్ అయితే.
ఇది వేరే వేరే కలర్స్లో కూడా దొరుకుతుందండి, మీరు ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు.
ఇది కోరల్ కాంబినేషన్తో వచ్చింది. ఎమరాల్డ్ కోరల్ కాంబినేషన్ చాలా బాగుంటుంది ఇది. అండ్ మనం ఇది చూసినట్టయితే జాలీ సెట్ అండ్ జాలీ విత్ గ్రీన్ అండ్ pink వచ్చేసింది, ముత్యం ఉంది.
ఓకే,
సో 3 కలర్ కాంబినేషన్ కాబట్టి అన్నిట్లో వేసుకోవచ్చు మనము.
yes ma'am.
ఇది చూడండి ఎంత ప్రెటీ సెట్. సో అరౌండ్ 11 గ్రామ్స్లో వచ్చేస్తుంది మనకి ఇది.
So necklace and ear rings మనకి ఏ చిన్న సెట్ ఫంక్షన్కైనా పేర్ చేసుకోవచ్చు మనం.
అవునండి.
ఇది వచ్చేసి చాంద్బాలి సెట్ అమ్మా. ఇది కూడా అంతే, 15 గ్రామ్స్లో వచ్చింది with ear rings. Ear rings 15 grams వస్తుండే చాంద్బాలి. ఇప్పుడు సెట్ కూడా చేసేసాము. సో మనం కన్సిడర్ చేయాలి ఎలాంటివి లైట్ వెయిట్ ఉన్నాయి. సో మనం ఇలాంటి ఫంక్షన్స్కి వేసుకోవచ్చు. చిన్న చిన్న ప్లెయిన్ ఐటమ్స్ ఉంటాయి గోల్డ్వి, మనకు అవి వాడనప్పుడు మనం ఎక్స్చేంజ్ చేసుకొని దీన్ని ఇలాంటివి తీసుకున్నా కూడా మనకు నడుస్తుంది కదా.
యా, అవును. Yes ma'am.
అవునండి.
సో ఇది కూడా సీజెడ్లో ఇంకొక సింపుల్ అండి, వెరీ లైట్ వెయిట్ అనమాట.
Yeah, this is also around 18-20 గ్రామ్స్లో వచ్చేస్తుంది అండి మనకి.
Yeah,
అండ్ ఇది కూడా అంతే లైట్ వెయిట్ కలెక్షన్ మనకి విత్ ఇయర్ రింగ్స్ మనకి 14 గ్రామ్స్ 15 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
okay ma'am.
ఇది చూడండి ఎంత ప్రెటీ ఉందో. అండ్ ముత్యం వచ్చింది, పింక్ వచ్చింది, బీడ్స్ హ్యాంగింగ్ అయ్యేసరికి చాలా ప్రెటీ అంటే ప్రెటీగా అనిపిస్తుంది.
Yes,
ఇది కూడా అంతే లైట్ వెయిట్ సెట్స్ ఇవి.
ఇది జస్ట్ మనం షర్ట్స్ మనకి ఏదైనా ఇండో వెస్ట్రన్ అవుట్ఫిట్ మీద ఒక షర్ట్కి పేరప్ ఇప్పుడు ఢిల్లీ కానీ ముంబై ఫ్యాషన్స్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇలాంటివి ఇండో వెస్ట్రన్కి వెస్ట్రన్ dresses మీదకి పేరప్ చేస్తున్నారండి. చాలా లైట్ వెయిట్. ఎంత మ్యామ్ ఇది?
Around 13 grams.
13 grams with ear rings.
Yeah,
చాలా బాగుంటుందండి. అంటే ఫ్యాషన్ లవర్స్ అయితే ఇది మనం not only for traditional clothing అండి, ఇప్పుడైతే జ్యువెలరీని వేర్ చేయడం చాలా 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 మారిపోయింది. పింట్రెస్ట్లో చూసినా ఇవన్నీ వాటి పిక్చర్స్ అండ్ రిలేటెడ్ ఫ్యాషన్స్ మనకు వస్తాయి.
అవునండి,
ఎస్, ఇది కూడా మన దగ్గర ఎప్పటి నుంచో ఉన్న డిజైన్, మల్టిపుల్ కలర్స్లో వస్తుందండి ప్రతిసారి.
కరెక్ట్ అండి.
ఇది ఎన్ని గ్రామ్స్లో ఉంటుంది మ్యామ్?
ఇది వెరీ లైట్ వెయిట్ అమ్మా. యాక్చువల్లీ అరౌండ్ 11 to 12 గ్రామ్స్లో with ear rings వచ్చేస్తుంది.
ఓకే
ఇది కూడా అంతే 9 గ్రామ్స్లో ఉంది సెట్.
ఓకే మ్యామ్.
ఎవరు బిలీవ్ చేయలేరు ఇంత లైట్ వెయిట్ కలెక్షన్స్ అని.
<laughs>
ఇప్పుడు మనం సిల్వర్ జ్యువెలరీ పోయి చూస్తున్నాము.
అవును,
అవును, అరౌండ్ 40-50 థౌసండ్ లేనిది ఏ సెట్ రావట్లేదు. ఇప్పుడు మనకు 1 lakh <laughs> లైట్ వెయిట్ కలెక్షన్స్ వస్తాయి.
ఇంకొంచెం వేస్తే వచ్చేస్తుంది ఇవి. <laughs>
అండ్ గోల్డ్ ఎప్పుడు మనకి 100% మనకి బై బ్యాక్ ఉంటుంది కాబట్టి.
గోల్డ్ ఆరా is different అండి కంపేర్ టు, అంటే స్మార్ట్ పీపుల్ అయితే సిల్వర్ కంటే ఎక్కువ గోల్డ్లోనే ఇన్వెస్ట్ చేస్తారు మన తెలుగు వాళ్ళు.
అవునండి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ నగలకు కూడా 38,000, 50,000, 2 లక్షలు కూడా పెట్టుకుంటున్నారు.
అవును
సో అలాంటప్పుడు మనం ఇలా లైట్ వెయిట్ కలెక్షన్స్ చూస్తే మనకి హ్యాపీగా వేసుకోవచ్చు కదండి ఇవన్నీ.
అవును, ఏదో పెళ్ళిళ్ళు అవి ఉన్న వాళ్ళకంటే తప్పదు. ఇంకా అదర్ then big events మనకి ఇంకేదైనా టైంలో సిల్వర్ అది కొంటున్నారంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి, the best option. ఎలా హైక్ అవుతుందో తెలుసు కదా అండి. మనకి సిల్వర్ నగ కొనేటప్పుడు ఆ వెయిట్ కాదు కదా, ఎంతో ఉంటుంది మ్యామ్, దాంట్లో త్రిబుల్ the charge ఉంటుంది, లైక్ మేకింగ్ అని అదని ఇదని మొత్తం
అవునండి, అవును. ఆబ్వియస్లీ చేసినప్పుడు ఇంకా అవన్నీ తీసుకోవాలి కదండి. ఇప్పుడు రాళ్ళ కాస్ట్ ఉంటుంది, వాళ్ళ సిల్వర్ కాస్ట్ ఉంటుంది, మేకింగ్ కాస్ట్ ఉంటుంది.
<laughs>
ఇప్పుడు దీంట్లో అయితే gold cost, gold any time వచ్చేస్తుంది అని మనం వేసుకున్న హ్యాపీనెస్ కూడా వస్తుంది.
అవును <laughs> అవును, కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది. యా, ఇది ఒక ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇలా లైట్ వెయిట్లో ఎప్పటికప్పుడు ఆల్మోస్ట్ మంత్లీ ఎన్నిసార్లు మనకు రీస్టాక్ అవుతూ ఉన్నాయి మ్యామ్ లైట్ వెయిట్లో?
3-4 టైమ్స్ అయితే వస్తూనే ఉంటాయండి కలెక్షన్. ఎవ్రీ టైం మారిపోతూనే ఉంటుంది ఎవ్రీ 10 డేస్కి. మీరు వచ్చినప్పుడు మీకు నచ్చిన నగ ఉందా పికప్ చేసేసుకోండి, ఆర్డర్ కావాలా చేసుకోండి, ఆన్లైన్లో వీడియో కాల్ కావాలా చూసుకోవచ్చు. ఎన్ని ఆప్షన్స్ అయినా ఇస్తున్నాం మనము. సో ఎవ్రీ నగ is different emotion అండి.
యా,
ఇప్పుడు మన దగ్గర cheeralu బట్టలు ఎలా ఏమంటారు, ప్రతి అకేషన్కి తీసుకుంటున్నాము. నగలు కూడా అందరూ అలానే ప్రతి అకేషన్కి తీసుకుంటారు.
నగలు కూడా. ఇది చూడండి, టాన్జనైట్తో ఎంత క్యూట్ ఉందో చూసారా అండి, ఎంత డిజైనర్ ఉందో.
ఇప్పుడు ఈ డ్రెస్కి కూడా చూడండి ఎంత ప్రిటీ అనిపిస్తుందో.
యా, సో ఇంకా లైట్ వెయిట్లో.
అండ్ ఇది నవరత్న నెక్లెస్, very very light weight, 10 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది.
ఓకే.
సో ఇలాంటి 10 గ్రామ్స్ నవరత్న నెక్లెస్లు అయితే చాలా చాలా హాట్ కేక్స్ లాగా వెళ్ళిపోతాయి మనకి.
యా,
అండ్ బ్యూటిఫుల్గా ఉంటాయి వేసుకున్నప్పుడు కూడా.
ఈ సెట్ కూడా బాగుంది ma'am.
This is also light weight collection అమ్మా. అండ్ ఇది అంతే 12 గ్రామ్స్ టు 15 గ్రామ్స్ లోపల వస్తుంది ఈ సెట్. అండ్ ఇది చూడండి లేయర్డ్ నెక్లెసెస్, ఇది కూడా అంతే 30 గ్రామ్స్లో వస్తుంది, ఇయర్ రింగ్స్తో సహా వస్తుంది మనకి.
Okay ma'am.
ఓ 21 grams ఏమ్మా విత్ ఇయర్ రింగ్స్.
ఓకే, nice.
ఇది ఎంత పెద్ద సెట్ చూడండి.
ఎన్ని లేయర్స్ ఉన్నాయో చూడండి. యా, ఇది కూడా క్యూట్ ఉంది మ్యామ్.
అండ్ ఎస్పెషల్లీ యంగ్ కిడ్స్ ఉంటారు, వాళ్ళకి హెవీ నగ వేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, బరువు ఉండకూడదు, చాలా ఉంటాయి కన్సిడరేషన్స్.
మ్యామ్ ఇది హాఫ్ సారీకి వేస్తే అదిరిపోయింది మ్యామ్.
అవునండి,
యంగ్స్టర్స్కి ఎస్పెషల్లీ, ఈవెన్ పెళ్లి కూతురు కూడా ఒక సంగీత్లోనో ఏదైనా కాక్టైల్ పార్టీస్కో కూడా పేరప్ చేసి స్టైల్ చేయాలి అంటే, పెళ్లి కూతురు అంటే గోల్డ్ పెడతారు కాబట్టి అలాంటప్పుడు ఇది హెవీగా బాగుంటుంది.
అవును, అవును, కంపల్సరీ బాగుంటుంది మనకి.
ఎస్, చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. మీకు ఏదైనా వేరే కలర్ కస్టమైజేషన్ కావాలన్నా మనం చేసుకోవచ్చు. నైస్ పీస్ మ్యామ్. ఇది కూడా చాలా క్యూట్ ఉంది మ్యామ్. నాకు ఇలా పెండెంట్లెస్ ఉండేవి బాగా నచ్చుతాయి.
అండ్ ఇదైతే ఇక మనకి హెయిర్ యాక్సెసరీగా కానీ లేకపోతే చేయికి కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వడ్డానం పైన కూడా ప్లెయిన్ వడ్డానాలు ఉన్నాయనుకోండి, వడ్డానం పైన కానీ కింద కానీ కూడా పేర్ చేసుకుంటున్నారు.
సో రాధా మేడంని నేను అడుగుతున్నానండి, తన ఎక్స్పీరియన్స్ షేర్ చేయమని. మన ఇన్స్టా పేజ్లో వస్తాయి అలాంటి. ఇప్పుడు చూడండి, తను ఇచ్చిన ఐడియా ఎంత బాగుంది. అలా తన జ్యువెలరీ ఇంట్రెస్ట్లు కానీ కొన్ని కొన్ని నగల పేర్లు ఎలా ఇన్వెన్షన్ అయ్యాయి ఇలాంటి అప్కమింగ్ వీడియోస్లో వస్తాయి. Stay tune for RR Jewellers videos అండి. ఓకే, ఇది మ్యామ్.
ఇది లైట్ వెయిట్ కలెక్షన్ అండి ఇది కూడా. సో అరౌండ్ 22 గ్రామ్స్ లోపల విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ సెట్ అండ్ ఎక్స్క్లూజివ్ ఉంటుంది, మన దగ్గరే ఉంటుంది ఇట్లాంటి పీస్.
ఓకే, సో ఇది ఇంకొక ఈ సెట్లో ఇది కూడా అండి. నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను చూశాను వీడియోస్ చేసినప్పుడు, చాలా కలర్స్లో కూడా వస్తూ ఉంటుంది.
అండ్ కొద్ది చేంజెస్ అయిపోతూనే ఉంటాయి. And depends on the customer choice, మనకి ఇంకా అప్గ్రేడింగ్ చేస్తూనే ఉంటాం డిజైన్స్.
అవును.
సో అన్ని కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. మీకు కావాల్సిన కలెక్షన్ కోసం మన RR Jewellers page, Bsmart page follow అయినారనుకోండి, అన్ని కలెక్షన్స్ ఈజీగా చూసేయచ్చు.
So last week ఎస్
and I feast కూడా ఎప్పుడు ఒకరి గురించి చూడడం కంటే ఇప్పుడు హీరో గురించో హీరోయిన్ గురించో చూస్తాము. ఇప్పుడు మన నగల గురించి మన ట్రెండ్ గురించి చూస్తా ఉంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది.
ట్రెండీగా లాస్ట్ వీడియోస్లో డైమండ్ కలెక్షన్స్లో కంటీస్ చూపించామండి. అసలు ఎవరు చూపించారు కంటీస్లో అన్ని డైమండ్ కలెక్షన్స్. ఇంకా gold, plain gold 22 carats గోల్డ్లోనే కంటీస్ చూపించాము, డైమండ్ నగలు చూపించాము. సో ఒకసారి మన పేజ్లో చూడండి, డెఫినెట్గా you will get very good designer jewellery collection.
ఒక 2-3 redesigning కూడా చూపిద్దామండి.
Yes ma'am. ఇది దీని గురించి చెప్పండి మ్యామ్.
ఇది అంకట్ నెక్లెస్ అమ్మా. అంకట్ నెక్లెస్ని మనం ఇలా హెవీగా కావాలంటే వాళ్ళకి చేసి ఇచ్చాము.
ఓకే ఓకే,
సో ఇది లాంగ్ చైన్ ఉంది. లాంగ్ చైన్ని మనం 2 లేయర్స్ చేసేసి 2 లేయర్స్ని హెవీగా కావాలంటే ఇక్కడ కూడా మనం గ్రీన్ ఎమరాల్డ్ లైట్ వెయిట్
కమ్మలు.
ఓకే.
కలెక్షన్ యాడ్ చేసేసి కుందన్స్ కూడా పెట్టేసేసి మనము వాళ్ళ పెండెంట్ని కూడా డిటాచబుల్ చేసాము.
ఓకే.
అండ్ కింద కూడా ముత్యము ఇట్లా చూడండి, ఇలా సపరేట్ కూడా వేసుకోవచ్చు వాళ్ళు కస్టమరు.
ఓకే.
ఈ కుందన్స్ ఇవన్నీ యాడ్ చేసేసరికి ఎంత రిచ్గా ఉందో చూడండి. అండ్ వాళ్ళు ఇలా నెక్ పీస్ లాగా వేసుకోవచ్చు అండ్ లాంగ్ లాగా కూడా వేసుకోవచ్చు మనం.
ఓకే. ఓకే. సో ఈ సెట్ అయితే భలే యూనిక్గా వచ్చింది మ్యామ్ అసలు.
ఇది రెండు సెట్లు కస్టమర్వే. మనం ఓన్లీ ఈ పీకాక్ ఉంది చూడు చిన్నది, ఆ పీకాక్ మాత్రమే చేసాము. పెండెంట్ సెట్ వాళ్ళదే.
ఓకే.
సో కంటి క్రియేట్ చేసేసి ఈ పెండెంట్కి ఈ మధ్యలో ఇదో పీకాక్, ఈ ఇక్కడ పీకాక్, వాళ్ళ జుమ్కీలు ఇవి కూడా.
ఓకే. అన్నీ వాళ్ళ దాంతోనే రీడిజైన్ అయింది.
సో మొత్తం మొత్తం అట్లా డిజైనింగ్ చేస్తే తనైతే చాలా happy. And <laughs> she waiting for the event.
<laughs>
US నుంచి వచ్చారు, సో వెరీ హ్యాపీ.
okay.
ఇది కూడా చూడండి, మనం చేంజబుల్ ఏమంటారు, ఇవి ఎప్పుడైనా ఓపెన్ చేసి పీసెస్ వేసుకోవచ్చు. ఇంకా వేరే కలర్ కాంబినేషన్లో కావాలంటే కూడా. ఇది ఆల్రెడీ వాళ్ళకు ఒక చిన్న సెట్ ఉంది, దానికే మనం ఇది సెట్టింగ్ చేసి ఇచ్చాం.
ఓకే. Okay ma'am.
ఇది
సో ఇలా ఇంకా మ్యామ్ ఈ రెండు కూడా డెఫినెట్గా మనం చేయించాలి, ఎంత క్రియేటివ్గా వచ్చాయో.
<laughs> సో this is pendant అండి. ఈ పెండెంట్ వచ్చేసి మనకి చిన్న నెక్లెస్ నుంచి చేసాము. ఈ నెక్లెస్ చూపిస్తాను నేను. ఇది కరెక్ట్గా సెట్,
సో ఇదండి మనకి ప్రీవియస్ నెక్లెస్ అనమాట. అంటే ఎక్కువ వాడలేదు వాళ్ళు కదా మ్యామ్ ఇది.
ఒక్కసారి కూడా వేసేసుకోలేదంట ఆమె అయితే.
<laughs> సో ఇలాంటి దాంతో ఈ బ్యూటిఫుల్ సెట్ చేశారు. ఇంకొక థింగ్ ఏంటంటే ఎక్కువ గోల్డ్ కూడా ఏం పట్టలేదు, వాళ్ళ గోల్డ్ దాంతోనే సరిపోయింది.
ఈ ఈ స్టోన్ పెండెంట్ మనదే, వాళ్ళదే. ఈ స్టోన్ పెండెంట్ వాళ్ళదే. మొత్తం ఈ సెట్లో ఉండే పీసెస్ అన్నీ వాళ్ళవే. ఓన్లీ మనం జస్ట్ దాన్ని రీఅరేంజ్ ఎలా చేసాము, ఇక్కడ ఉండే ఇయర్ రింగ్స్ని కూడా మనం ఇక్కడ వాడేసాము. You can see here.
ఇక్కడ పెట్టండి మ్యామ్, అసలు చాలా అంటే చాలా ఎలిగెంట్గా వచ్చింది.
సో ఇలా ఈ
ఫ్రమ్ here to here అండి, ఎంత క్యూట్ అయిపోయిందో.
అండ్ ఎస్పెషలీ ఇలాంటి పీసెస్ కస్టమర్ ఓపెన్ మైండ్తో వచ్చినారనుకోండి, ఎంతగానైనా చేయొచ్చు. అంటే వాళ్ళకి చాలాసార్లు ఏదో ఒకటి క్రియేటివ్గా చేసుకోవాలి, మేడం మీద చాయిస్ వదిలేస్తామని చెప్పి వచ్చేస్తారు. చాలా యూనిక్గా వస్తుంది. అండ్ ఇప్పుడు ఎవరి దగ్గర ఉండదు ఇది వరల్డ్లో
అవును, <laughs> చాలా బాగుందండి.
అండి. ఇదైతే మేడం వాళ్ళు ఇక్కడే ఉన్నారు. హాయ్ అమ్మా.
హాయ్ అండి.
సో ఈ మ్యారేజ్ బ్యాంగిల్ ఎప్పుడుదండి ఇది?
34 years back.
So 34 years marriage బ్యాంగిల్ని ఇలా చేయించుకోవాలని ఐడియా వచ్చిందా లేకపోతే?
మీ ఆర్ఆర్కి చూశాకే నాకు ఐడియా వచ్చింది. లాస్ట్ వీక్ ఒక పాపకు పట్టుకెళ్ళాను ఇంకో బ్యాంగిల్ పెండెంట్.
ఓకే, ఆల్రెడీ ఇంకా సెకండ్.
ఇది సెకండ్ డాటర్కి.
ఓకే
ఎంతమంది డాటర్స్ మ్యామ్?
ఇద్దరిద్దరు డాటర్స్.
ఇద్దరేనా?
ఓకే. poornima నీకు ఒకరే కాబట్టి నీకు మీ పాపకు చూడండి ఇది ఏ దాంతో చేస్తా
ఇది బ్రాస్లెట్, పెద్ద పాపది బ్రాస్లెట్కి చేయించాం అన్నమాట మనవరాలికి.
పెట్టుకోండి ఒకసారి. సో బ్రేస్లెట్ని నెక్లెస్ లా చేసేసాము.
మనవరాల కోసం చేయించారు. ఇంకొంచెం పైకి పెడతారా మ్యామ్? డిజైన్ ఇంకా బాగా కనిపించింది. సో బ్రేస్లెట్స్ కూడా చాలా మంది దగ్గర ఉంటాయండి. ఈ బీడ్స్ అన్ని మీవేనా రాధా మేడం వేశారండి?
బీడ్స్ రాధా మేడం వేశారు.
ఓకే.
ఓన్లీ
సెట్. కానీ చాలా క్యూట్గా ఉంది కదా, మంచి డిజైన్.
యా, సీ this. ఇది ఎన్ని ఇయర్స్ వాడింటారండి ఈ సెట్ కూడా?
ఇది కూడా చాలా ఇయర్స్, 2 pieces.
చాలా ఇయర్స్ వాడింటారు. సో ఈ పీసెస్ అన్నీ తనవే ఉన్నాయి మ్యామ్వి. మనం ఓన్లీ ఫ్లవర్స్ డిజైన్ మనం చేసి ఇచ్చాము. ఎంత ప్రెటీగా వచ్చిందో చూడండి. So all these pretty pieces from your wardrobes.
చాలా cute.
Ladies చూడండి, వచ్చారనుకోండి మీకు కావాల్సినట్టు మీకు డిజైనర్ నగలని RR Jewellers చేసిస్తుంది. ఇంకా మరెందుకు లేటు, వచ్చేసేయండి RR Jewellers Kondapur.
Thank you ma'am. Ma'am, ఇది ఎవరి కోసం చేయించారు?
Any one of my daughters, ఎవరో ఒకళ్ళే.
కొద్ది రోజులు మీరు కూడా వేసుకుంటారా?
కొద్ది రోజులు నేను, అందుకే ఎవరో ఒకళ్ళు అన్నది.
Okay,
కొన్నాళ్ళు నాకు.
thank you for the genuine review ma'am.
Thank you.
ఎలా అనిపించింది మ్యామ్ వర్క్ మీకు?
Nice.
No words. So అదండి, not only light weight collections, రీడిజైన్లో మీకు ఆసమ్గా చేయిస్తారు. చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.